ప్రభుత్వ పాఠశాలల్లో మరిన్ని మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తూ ఉన్నత విద్యను అందించేందుకు చర్యలు తీసుకున్నామని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల, బాలురోన్నత పాఠశాలలో మంగళవారం నేను బడికి పోతా అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు స్కూల్ సిబ్బంది, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన విద్యార్థులకు విద్యా కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ నేను బడికి పోతా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు అందజేశామని అన్నారు. ప్రతి పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని నాడు నేడు పనులు పరిశీలిస్తున్నామని చెప్పారు. వీటికి సంబంధించి సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశాలు కూడా జరుపుతున్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మరిన్ని మెరుగైన వసతులు కల్పిస్తూ ఉన్నతమైన విద్యను అందించేందుకు చర్యలు తీసుకున్నామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Sleeve Joji, municipal commissioner Narendra Kumar, M P D O Vijayaprasad, ఎంఈఓలు Ramudu, Ramulu, Z P T C Polnati Babji, municipal కౌన్సిలర్లు కరుటూరి రమాదేవి, తెల్లగారపు జ్యోతి, తాటికుంట్ల నాగలక్ష్మి, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి తూటిగుంట రాముతో పాటుగా ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
చేసిన కారణంగా వారికి స్వాగతం సజ్జనాలు. అధికారులు, అనధికారులు మీ అందరం కోరుకుంటూ మరి ఎమ్మెల్యే గారు.
ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపులు.
Bhanupriya Suma, seventh class. Taj Tajmeen Hepsiba. Rajanna పండుగ చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్. రాము వేదిక మీదకు Madam. Thank you sir.
అనే కార్యక్రమం భాగంగా జంగారెడ్డి టౌన్లో మరి జిల్లా పరిషత్ ఉన్నత బాలుర మరియు బాలికల పాఠశాలకి రావడం జరిగింది. ఇక్కడ మరి పిల్లలకి కిట్స్ని అందజేసి వారు మరి తెలుగుదేశం హయాంలో ఎన్డీఏ కూటమిలో మరి ఎటువంటి చదువుకు సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి వారికి ప్రయోజనాలు చేయబోతుందో అవి చెప్పడం జరిగింది. తప్పకుండా వారందరూ కూడా చాలా నమ్మకంతో ఉన్నారు, విశ్వాసంతో ఉన్నారు. టీచర్స్ కూడా అందరూ మరి ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ తేవడానికి టీచర్స్ కూడా మరి ఒక కీ రోల్ ప్లే చేశారు. వారందరూ కూడా thank you చెప్తున్నాము. అలాగే ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా రివ్యూ చేశాము. ఆ విషయంలో మరి కాంట్రాక్టర్తో మాట్లాడాలి, ఎందుకంటే అంత సాటిస్ఫైయింగ్ లేదు ఫుడ్. ప్లస్ నాడు నేడు విషయంలో కూడా మేము రివ్యూ చేసి మరి రాబోయే రోజుల్లో ఇంకా బెటర్గా ఎట్లాగా ఇక్కడ చేస్తామనేది కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత భారీగా సక్సెస్ చేసిన మరి టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా.